ఈరోజు కరీంనగర్ జిల్లా కేంద్రంలోని విద్యుత్ శాఖ కార్యాలయం ముందు రిలే నిరాహార దీక్షలు చేస్తున్నటువంటి ఆర్టిజన్స్ కన్వర్షన్ నాయకులు ఎన్ఎస్పిఐతో మాట్లాడుతూ, తెలంగాణ విద్యుత్ సంస్థలో గత పదిహేను సంవత్సరాల పైబడి విధులు నిర్వహిస్తున్న కాంట్రాక్ట్ కార్మికులపై మమ్మల్ని పర్మనెంట్ చేస్తామని ఉద్యమ సమయంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ హామీ ఇచ్చారని, ఆ హామీని విస్మరించిన సమయంలో విద్యుత్ సంస్థలో కార్మిక సంఘాలు కాంట్రాక్ట్ కార్మికులు మేము రెండు వేల పన్నెండులో పర్మనెంట్ చేస్తామని ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల పదిహేడు రోజున ట్రేడ్ యూనియన్స్ మరియు విద్యుత్ సంస్థ కలిసి పన్నెండు బై మూడు ఆఫ్ ఇండియా ఇండస్ట్రియల్ డిస్ప్యూట్స్ యాక్ట్స్ పంతొమ్మిది వందల నలభై ఏడును చేసుకుని ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల పదిహేడు రోజున మమ్మల్ని విలీనం చేస్తూ ఆర్డర్ ఇచ్చారని, మరుసటి రోజు కొంతమంది నిరుద్యోగులు గౌరవ కోర్టులో కేసు వేయగా ఆ కేసు ఆర్టిసన్ కార్మికుల మేము చందాల ద్వారా డబ్బులు జమ చేసి కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కేసు వాదింపు చేసుకోగా రాష్ట్ర అత్యున్నతమైన న్యాయస్థానం నుండి పద్దెనిమిది తొమ్మిది రెండు వేల పద్దెనిమిది రోజున మాకు అనుకూలంగా తీర్పు వచ్చింది. కాంట్రాక్ట్ పన్నెండు మూడు ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ పంతొమ్మిది వందల నలభై ఏడు ప్రకారం పర్మనెంట్ చేసుకునే వెసులుబాటును విద్యుత్ సంస్థకు రాష్ట్ర ప్రభుత్వానికి కల్పిస్తూ గౌరవ కోర్టు తీర్పు వెలువరించారని తెలిపారు. అయినప్పటికీ మాకు ఇప్పటి వరకు న్యాయం జరగలేదని, మాకు ఉద్యోగ భద్రత కావాలి అని రాష్ట్ర వ్యాప్తంగా శాంతియుతంగా రిలే నిరాహార దీక్షలు చేస్తున్నామని, మాకు న్యాయం చేయాలి అని కోరారు.
సంఘాలు మేనేజ్మెంట్ ఒప్పందం చేసుకొని వీళ్ళని పర్మనెంట్ చేసుకునే వెసులుబాటు ఆ చట్టానికి ఉంది అని చెప్పి కోర్టు పద్దెనిమిదో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల పద్దెనిమిదిలో జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. మేము వీళ్ళని పర్మనెంట్ చేసుకోరాదు అని చెప్పడానికి ఎక్కడ కూడా వాళ్ళకు న్యాయపరమైన అడ్డంకులు లేకుండా మాకు తీర్పు ఇచ్చింది. ఆ తర్వాత ఆ ప్రభుత్వం పూర్తి స్థాయి పర్మనెంట్ చేయడం ఇష్టం లేకనే ఆ ఆ సందర్భం లోపల మళ్ళా కొత్త దొడ్డిదారిన కార్మిక సంఘాలను భయభ్రాంతులకు గురి చేసి అడ్డదారిలో ఒక స్టాండింగ్ ఆర్డర్ సర్వీస్ రూల్స్ను తెరపైకి తెచ్చి మమ్మల్ని పూర్తి స్థాయి పర్మనెంట్ చేయకుండా స్టాండింగ్ ఆర్డర్ ఫ్యాక్టరీస్ యాక్ట్ పెట్టి మాకు నేరుగా వేతనాలు ఇస్తూ ఒక మామూలు కంపెనీల ఈ యొక్క షుగర్ కంపెనీ కానీ ఏసీసీ సిమెంట్ ఫ్యాక్టరీలలో ఉన్నటువంటి చట్టాన్ని తెచ్చిపెట్టి నేరుగా వేతనాలు ఇస్తూ ఆ ఆ కార్మి ఆ యొక్క ఫ్యాక్టరీస్లలో ఉన్నటువంటి ఈ యొక్క ఈ యొక్క ఆ సందర్భం లోపల ఆ జీతభత్యాలే ఆ అలవెన్సులే ఇస్తారు తప్ప మాకు పర్మనెంట్ కార్మికులకు రావాల్సిన హక్కులు అలవెన్సులు ఇస్తలేరు. కాబట్టి ఫస్ట్ టీటప్ తోటి చేసుకున్న ఒప్పందం ప్రకారం ట్వెల్వ్ త్రీ అగ్రిమెంట్ ప్రకారం మమ్మల్ని పర్మనెంట్ చేస్తే ఈ ఈ ప్రభుత్వానికి ఎలాంటి న్యాయపరమైన అడ్డంకులు ఉండయని చెప్పేసి మేము గత ఐదు నెలల నుంచి శాంతియుతమైన నిరసన కార్యక్రమాలు చేస్తూ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రులకు, వివిధ కాన్స్టిట్యున్సీలు ఉన్న ప్రతి ఎమ్మెల్యేలకు కూడా మెమోరాండం ఇచ్చి బతిలాడుకుంటా వాళ్ళ ఇళ్ల చుట్టూ తిరిగినాం. మొన్నటికి మొన్న అసెంబ్లీలో కూడా చర్చ వచ్చింది. ఆ సందర్భంలో కూడా ఆ చర్చను దాటవేసింది ప్రభుత్వం. అయితే గత ప్రభుత్వం పర్మనెంట్ చేస్తానని చెప్పినప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి గారు అప్పటి అసెంబ్లీ లోపల ప్రతిపక్ష నాయకులుగా ఉండి ఆ గవర్నర్ ప్రసంగంలో చెప్పి అసెంబ్లీలో లెక్కలు చూపిస్తే తప్పుడు లెక్కలు చూపించారు, మీరు పర్మనెంట్ చేయలేదు మేము అధికారంలోకి వచ్చినాక వాళ్ళకు న్యాయం చేస్తాం, పర్మనెంట్ చేస్తామని చెప్పి ఆ ప్రభుత్వాన్ని వ్యతిరేకించారు. ఇప్పుడు ఉన్నటువంటి విద్యుత్ శాఖ మంత్రివర్యులు, ఉప ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు కూడా పాదయాత్రలల్లా మేము అధికారంలోకి వచ్చినాక పర్మనెంట్ చేస్తామని చెప్పారు. కాబట్టి మేము సంవత్సరం టైం ఇచ్చినాం. శాంతియుతమైన నిరసనలు కార్యక్రమాలు చేసుకుంటూ ఈ స్టాండింగ్ ఆర్డర్ సర్వీస్ రూల్స్ నుంచి మమ్మల్ని రెగ్యులర్ పోస్టులకి కన్వర్షన్ ఇవ్వచ్చు. ఈ ట్రాన్స్కోలో ఉన్నటువంటి, జెన్కోలో ఉన్నటువంటి మూడు వందల జీవో ప్రకారం అపాయింట్మెంట్ బై ట్రాన్స్ఫర్ కింద ఐదు సంవత్సరాల స్టాండింగ్ ఆర్డర్ సర్వీస్ రూల్స్లో కాలపరిమితి అయిపోయింది. మేము డిపార్ట్మెంట్ కూడా A P subordinate service rules nineteen ninety six adopted by Telangana state government G O M S number one ninety six ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల పదహారు ప్రకారం కూడా ప్రొబేషనల్ పీరియడ్ను డిక్లరేషన్ అయిపోయినాం. కాబట్టి మమ్మల్ని రెగ్యులర్ పోస్టులకి అపాయింట్మెంట్ బై ట్రాన్స్ఫర్ కింద కన్వర్షన్ ఇస్తే ఎలాంటి న్యాయపరమైన అడ్డంకులు ఉండవు. కాబట్టి దాన్ని ఉద్దేశించే ఈరోజు శాంతియుతంగా డిపార్ట్మెంట్కు ఎలాంటి నష్టం జరగకుండా, ఎక్కడ కూడా వర్క్ డిస్టర్బెన్స్ లేకుండా శాంతియుతమైన నిరసన కార్యక్రమాలు చేస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం చేతులు జోడించి దండం పెట్టి పేరు వేడుకుంటున్నాం. మమ్మల్ని పిలిచి మాట్లాడి మాకు మీకు ఆర్థిక భారం లేకుండా మేము అనేక మెమోరాండాలు ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మినిస్టర్లకు, ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి కూడా వాళ్ళ సభల సందర్భంగా ఇచ్చినాం. ఇవాళ ఆర్టిజన్ కార్మికుడిని రెగ్యులర్ పోస్టులోకి కన్వర్షన్ ఇస్తే ఆర్థిక భారం పడది. ఇవాళ.